హలో అండి, good evening. Today I'm so happy అండి. నేను ఏప్రిల్ 6కి యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా 1 మంత్ అయితే కాలేదు. ఈ రోజుకి నాకు 220 మెంబర్స్ అయితే సబ్స్క్రైబ్ అయితే అయ్యారు. I'm so happy అండి. ఎందుకంటే 20 డేస్ నుండి నేను కష్టపడి సంపాదించుకున్న ప్రేమ అభిమానం 200 members. I'm so happy అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయాలని, నన్ను ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చి samaravi1980. ప్లీజ్ బ్లెస్ చేయండి. అలాగే నా ఇన్స్టా ఐడిలో కూడా బయోలో నా యూట్యూబ్ లింక్ అయితే పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నా వీడియోస్ ఏమైనా మీకు నచ్చకపోతే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.